అన్న దాదాపుగా ఒక 50 రోజుల పరిపాలనని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు 2 నెలలు అయిపోయింది, 2 నెలలు అయిపోయింది అని చెప్పి చెప్పారు. ఆయన ప్రెస్ మీట్ మొత్తం చూసుంటే అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వాటిలో వాస్తవాలు ఉన్నాయా?
5 సంవత్సరాలు నాశనం చేసి వదిలాడు రాష్ట్రాన్ని. దాన్ని 50 రోజుల్లో కుదిరిపరచాలంటే ఎవరి తరం కాదు అది.
ఖచ్చితంగా.
ఆయనకి సుమారుగా 2-3 సంవత్సరాలు పట్టింది. ఇప్పటికి 7,000 రూపాయలు పింఛను ఇస్తా అన్నాడు, ఒకే మాటతోటి దన్న ఇచ్చేసాడు.
అవును అవును, 4,000 రూపాయలు చేశారు, 3,000 4,000 చేశారు.
నువ్వు 3,000 ఇస్తానని చెప్పి 5 సంవత్సరాలకి 250 250 పెంచి 5 ఏళ్ళు వచ్చేళ్ళకి ఆయనకి తాడు తెగింది అవి ఇస్తానికి.
అవును,
ఈయనకి విమర్శించే హక్కు అసలుకి జగన్మోహన్ రెడ్డికి లేదు.
అసలు ఆర్థిక విధ్వంసం జరిగిపోయింది. అసలు నేను బడ్జెట్ను కూడా అంటే లోటు బడ్జెట్ ఖజానాలో కూడా నేను డబ్బులు ఎన్నో ఉంచారని చెప్పి అంటున్నాడు ఆయన.
నీకు డబ్బులు తెచ్చుకుంటమే చేతకాల. నిన్ననే కేంద్రం బడ్జెట్లో 15,000 కోట్ల రూపాయలు రాజధానికి కేటాయించారు.
అవును
5 సంవత్సరాలు ఏనాడా నువ్వు తెచ్చావా?
అవును అవును,
ప్రెస్ మీట్ మేట్ చెప్పావా నాకు రూపాయి వచ్చింది రూపాయి ఇవ్వట్లేదని?
ఎన్నోసార్లు వెళ్ళాడు కేంద్రం దగ్గరికి.
చేతగానితనం అతను కేసులను తప్పించుకోవడానికి అతను వాడిని పరిపాలన తప్ప అది ప్రజల కోసం పరిపాలించాల, అతని కోసం అతను పరిపాలించుకోవాలి.
అదేమంటే ఒకవైపు నుంచి అసలు విధ్వంసం జరుగుతుంది, లాండ్ ఆర్డర్ లేదు, లాండ్ ఆర్డర్ మొత్తం గుప్పెట్లో పెట్టుకున్నారు.
ఏమి లేదు, ఆయన ఉన్న ఇమేజీ కూడా బాగొట్టుకుంటామే. మళ్ళీ 5 ఏళ్ళు వచ్చేళ్ళకి 40% ఓట్లు వచ్చినాయి అన్నాడు చూడు, 20% కూడా ఉండవు ఇక ఓట్లు రావు.
అవును అవును, ఇక అవి కూడా రావు.
100% రాసుకో. ఇక్కడ
ఇప్పుడు కనీసం ఒక మీరు అన్నట్టుగా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక 6 నెలలు లేదా ఒక సంవత్సరం ఎంతో జరిగింది కదా, ఆయన చూడాలి.
ఛాన్స్ ఇవ్వాలి, ఒక సంవత్సరం అన్న గడిచినా చూడాలి.
అంతేకాని 40 రోజులకే 2 నెలలు అయిపోయింది, 2 నెలల పరిపాలనలో ఇన్ని విధ్వంసాలు చేశారు, సుమారు 30-36 హత్యలు చేశారు అంటున్నారు. నిజంగా అసలు ఉందా, జరిగినాయి ఇది?
ఏమి లేదు, ఏమి లేదు. ఎవడో వాడు కుంపట్లో కత్తులు 2 కుదరక రౌడీ సీట్లు కొట్టుకున్నారు. అది పార్టీకి బలత్వం కరెక్ట్ కాదు. వాళ్ళిద్దరు లోగడ జగన్మోహన్ రెడ్డి పెంచినవాడే వాళ్ళిద్దరిని కూడా.
అవును అవును,
ఇవన్నీ వస్తుంది బురద రాస్తాం నమ్మరు ప్రజలు అసలు కేక.
ప్రజలు నమ్మరు.
నమ్మితే నీకు 51 ఇచ్చినాడు, ఇంక 170 ఇచ్చేవాళ్ళు. కోల దోశ వదిలిపెట్టారు 11 సీట్లకి.
అవును, సో ఇప్పటికైనా ఆత్మ పరిశీలన చేసుకోవాలి కదా.
ఇంకెవడు నమ్ముతాడు నిన్ను?
ఇప్పుడు నాకు 11 సీట్లు ఎందుకు వచ్చినాయి, నేను ఇంత బాగా చేస్తే, నేను అమ్మఒడి ఇచ్చాను, నేను విద్యా దీవెన ఇచ్చి ఇన్ని చెప్తున్నా, ఆయన చెప్తున్నాడు కదా.
ఏమి లేదు, ఏమి లేదు. అతని మాట నమ్మరు, నమ్మే పరిస్థితుల్లో లేరు.
లేరు. ఎలా ఉంది సార్ chandrababu Naidu గారి పరిపాలన?
ఈ 5 సంవత్సరాలు వచ్చేళ్ళకే రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్తాడు chandrababu నాయుడు గారు. అది ఇప్పుడు 10,000 12,000 రూపాయలు అమ్మిన గజం ఇప్పుడు 70,000కి వెళ్ళిపోయింది.
అవును అవును, అది అభివృద్ధే కదా అది.
అంటే ఆ రకంగా పెరిగిపోతుందిగా, అభివృద్ధి కిందేగా. మనం ఇంకేం చూడలేదు.
సో దీనికి తోడనా అంటే ఒకవైపు అమరావతి అని, మరోవైపు పోలవరం అని, ఇంకోవైపు కేంద్రం వైపు అని, ఇట్లా ఈయన పరుగులు, ఈయనేమో ఆయన పని మీద ఆయన పరుగులు పెడుతుంటే పని కట్టుకుని ఒక గంట సేపు నిన్న ప్రెస్ మీట్లో ఆయన విమర్శించడం.
బ్రహ్మాండంగా చేస్తారు. కూటమి పరిపాలనలో ఇంకేం ఎదురులేదు. pawan kalyan, chandrababu Naidu గారు మొత్తం కలిపి 5 సంవత్సరాల్లో అందనంత దూరం తీసుకెళ్తాడు రాష్ట్రాన్ని.
సో జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఎవరు నమ్మరంటారు?
అసలు ఎవరు నమ్మే ఛాన్సే లేదు. పిచ్చోడు కూడా నమ్మడం.
ఆయనంతా వృధా ప్రయాసే గంట సేపు నిన్న ప్రెస్ మీట్ కూడా.
బోర్డు పిచ్చ ఏం క్వశ్చనే లేదు.
బాబాయ్, chandrababu నాయుడు గారు వచ్చి దాదాపుగా ఒక 50 రోజులు అవుతుంది. ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా చెప్పినట్టుగా పెన్షన్ని 3000 నుంచి 4000 చేయడం కానీ, ఉచిత ఇసుక విధానం కానీ, లేదా అన్నా క్యాంటీన్లు కూడా తొందరలో రేపు ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు కూడా రాబోతున్నాయి అంటున్నారు. అసలు ఎలా ఉంది ఇప్పుడు పరిపాలన పరిస్థితి ఏంటి?
బాగానే ఉంది.
బాగుంది. ఎందుకు బాగుంది అనుకుంటున్నారు?
పోయిన ఆయనకంటే ఈయన పర్వాలేదు.
మరి నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఒక గంట సేపు మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు అంతా విధ్వంసం జరుగుతుంది, ఆర్థిక విధ్వంసం, అంతా మా వాళ్ళని అసలు చంపేస్తున్నారు ఇది అని మాట్లాడారు.
ఎవడుగా ఉన్నాడు తెలవడం జనానికి. జనానికి రోడ్ల మీద నరికేస్తున్నారు కదండి.
అవును.
ఎవరు నరికేస్తున్నారు? ఆయన చెప్తాను సిగ్గట్లేదు ఆయనకి.
మరి జనాలు నమ్ముతారు అనుకుంటున్నాడు ఆయన.
ఎట్లా నమ్ముతారు? 5 సంవత్సరాలు పాలించాడు, ఏం చేశాడు చెప్పండి?
అవును.
ఎవరికైనా న్యాయం చేశాడా?
సొంత చెల్లెలకు కూడా చేయలేదు. సొంత బాబాయ్ కూతురు ఆ అమ్మాయి ఢిల్లీ తిరుగుతూనే ఉంది అప్పుడు 5 ఏళ్లలో.
వాళ్ళ సంగతి అట్లా సొంత వాళ్ళ సంగతి. జనం ఉండారు, పలానా చేశానని చెప్పమనండి.
నేను బటన్ నొక్కాను, డబ్బులు ఇచ్చాను.
ఎందుకు బటను 10 మందికి నొక్కుతున్నావు, 100 మందికి ఆపేస్తున్నావు? ఏంది నువ్వు బటన్ నొక్కేది? బటన్ నొక్కితే అందరికీ ఇవ్వాలి, నొక్కంగా సరిపోయిందా ఏంది?
అవును. సో నేను కౌలు రైతులకి ఇచ్చాను, నేను వాళ్ళకి ఇచ్చాను అందుకు చెప్తున్నాడు లెక్కలు. మరి
ఇవన్నీ మాయేనండి అంతా. అన్నీ శుభ్రంగా అక్కడ దాచుకున్నాడు.
ఎవరు మీరు చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు?
వాళ్ళ పిల్లలు చదువుతున్నారు ఆడ.
అదే లండన్లోనే ఎక్కడ ఉంటున్నారు.
అన్నీ ఆడ జారేసుకున్నాడు, అన్ని మూట మూట ఆడ పెట్టుకున్నాడు. పోతున్నాడు వస్తున్నాడు, ఎవడికి తెలవట్లా, అన్నీ ఆడ పెట్టుకున్నాడు.
ప్రజలు మనం ఏం చెప్పినా నమ్ముతారు లేకపోతే వింటారు అనే ధోరణి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మరి నిజంగా వినేవాళ్ళు అయితే 11 సీట్లు ఎందుకు వచ్చినాయి?
అదే సంగతి ఆలోచిస్తున్నాడు ఆయన్ని. 11 సీట్లు రావడం కూడా కష్టం ఆయనకి.
నాకు నా 30%, 39% నాకు ఓటు బ్యాంక్ ఉంది అంటున్నాడుగా.
ఎందుకు దొంగతనంగా చేసుకున్న ఓట్లు బాగానే ఉంటాయి.
అంతేగాని జనాలు అభిమానంతో వేసినాయి కాదంటారా?
అస్సలు పొరపాటును కూడా లేదు. అభిమానం ఉంటే ఎందుకు పోయేవాడు?
అవును
11 సీట్లు వచ్చేది.
అవును.
మరి 5 సంవత్సరాలు పాలించినప్పుడు 11 సీట్లు అండి వచ్చేది.
నేను అప్పుడు నేను అభివృద్ధి వికేంద్రీకరణ చేద్దాం అనుకున్నాను, 3 రాజధానులు కడదాం అనుకున్నాను, ఇది చెప్తున్నాడు కదా మరి ఆయన.
15 రాజధానులు కడతాడు, ఏం చేస్తాడు? ఒకదానికి తెకాని లేదు. అసలు ఏమన్నా రూపాయి పనిచేసే అమరావతికి chandrababu నాయుడు వచ్చి అంత పొలం తీసుకున్నాడు.
అవును.
మరి వచ్చినా నువ్వు చేసింది ఏది?
అప్పుడు ఉండాలి, ఎస్ ఇక్కడ క్యాపిటల్ ఇక్కడే ఉండాలి, అవును బాగుంది.
ఉండ రోడ్లు కూడా తోముకొని పోసు. ఎవడండి ఆయన నమ్మేది?
సో ఇవన్నీ జనాలకు తెలుసు. ఇంక నువ్వేదో
మాయ చేయటమే.
ఇప్పుడు కూడా మాయ చేయడం ప్రయత్నమే చేస్తున్నాడు ఆయన.
ఏంది చేసిన నమ్మరిక.
ఇక నమ్మరు అంటారు. చివరగా chandrababu నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన అమరావతి అని, పోలవరం అని, లేకపోతే గతంలో జరిగిన వాటి విధ్వంసాల తాలూకా శ్వేతపత్రాలని ఇవన్నీ విడుదల చేయడం, ఇవన్నీ ఎలా ఉంది chandrababu గారి పరిపాలన ఎలా ఉందంటారు?
ఆయన గారు చేస్తాడండి, ఇవాళ పోయిన ఇంకో రోజైనా చేస్తాడు, నమ్మకం ఉంది.
నమ్మకం ఉందంటారా? పేదవాళ్ళకి మేలు చేస్తాడంటారా?
చేస్తాడు చేస్తాడు.
బాబాయ్, దాదాపుగా 2 నెలలు కూడా ఇంకా పూర్తి అవ్వలే, 50-55 రోజులు అవుతుంది పరిపాలన మొదలుపెట్టి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి అంతా విధ్వంసం జరుగుతుంది, పరిపాలన అంతా కూడా అసలు అస్తవ్యస్తంగా ఉంది, నేను ఉన్నప్పుడే బాగుండేది, నేను అమ్మ ఒడేసాను, లేకపోతే అయ్యి అన్నీ చెప్తున్నాడు ఆయన. అసలు ఏంటి మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు 7,000 ఇస్తున్నాడా పింఛను, 7,000 ఇచ్చేసాడా?
అవును.
ఇసుక ఇస్తున్నాడు, ఇసుక ఇచ్చేసాడా?
ఇప్పుడు మళ్ళీ రేపు వచ్చే నెలలో ఆడాలకి 1500 సెలక్షన్ చేస్తా అంటున్నాడా?
అవును, అన్నా క్యాంటీన్లని కానీ.
అన్నీ ఏది బీరు బాగా అన్నా క్యాంటీన్ పెడుతున్నాడా, ఆ భోజనం పెడుతున్నాడు జనాల ఏడాని కానీ అన్నీ చేస్తున్నాడు.
అవును.
రైలు పేటలు కూడా పెడుతున్నారు ఇక్కడ దగ్గరాలని అన్నీ బాగానే చేస్తున్నాడు. ఇంకా అంతకని చేసేది ఏముంది?
కాదు, అసలు మా వాళ్ళ విధ్వంసం జరుగుతుంది, మా వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, మా వాళ్ళని చంపేస్తున్నారు అన్నారు.
వచ్చేంత ఏడ చేస్తున్నారు వాళ్ళే చేస్తున్నారు. ఇంకా వీళ్ళేం చేస్తలా. ఇంకా లెక్కొస్తే
జగన్ గారి ప్రభుత్వం మరి ఆయన నేను బటన్ నొక్కాను, డబ్బులు ఇచ్చాను నిన్న చెప్తున్నాడు ఆయన.
డబ్బులు ఇచ్చాడు, ఎవరికి ఇచ్చాడు ఆయన? కొంతమందికి ఇచ్చి కొంతమంది రాలేదు. అవి కూడా ఈయన అన్నాడు, తర్వాత చూస్తారా అన్నాడు, అది కూడా జరిగింది.
పోనీ ఏమన్నా రాజధానికి సంబంధించి ఏమన్నా డెవలప్ చేశాడు జగన్మోహన్ రెడ్డి, అమరావతి కానీ?
ఆయన చేశాడు, ఆయన ఏం చేశాడు, వీళ్ళే చేస్తున్నారు. మొత్తం కేన్లు పెట్టి తోమెత్తాం, శుభ్రం చేస్తాం, ఈయనే చేస్తాడు.
అవును, ఆ ముళ్ళ కంపలు అవన్నీ తీయించడం.
ఎవరైనా శుభ్రం తీసేపిస్తున్నాడు ఈయన. ఆయన ఆడ చేశాడు చెప్పిండు.
మరి ఇంకా నేనేం చెప్పినా జనాలు నమ్ముతారులే అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతారంటారు ఇంకా?
ఇంకాడు నమ్ముతాడు, ఎవరు నమ్మడు. ఇక్కడ ఇళ్ళపేటలో తేడాకి ఇచ్చారు. ఇంక ఇచ్చేది ఏముంది?
అవును.
ఈ ఊర్లో ఒక ఇంట్లో 2, 3 ఇచ్చారు అమ్ముకు వాళ్ళంటారు. అదేం పట్టుకున్నారు ఎవరన్నా?
అవును, ఇళ్ల స్థలాలు కానీ ఏవైనా కానీ కొంత అంటే నేను మరి కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను అని చెప్పాడుగా.
అది ఏ తేడా చేశారుగా. ఏం చూడండి అంటాం చూస్తున్నా, జరిగింది జరిగింది చూస్తున్నాను. కొంతమందికి అసలు లేనాడికి ఉండోడికి డబ్బులు ఇచ్చారట ఇళ్ళపేటలన్నీ అక్కడ
సో మార్పు అయితే కనపడుతుంది అంటారు, ప్రభుత్వం మారిన తర్వాత మార్పు.
మారిన చాలా కనపడుతుంది. మన ఈ రోడ్లు మొత్తం బొక్కలు పడి ఉంటే రోడ్లు అంతా కంకర పోపించారు.
చంద్రబాబు నాయుడు గారు చేస్తాడంటావా? అవును, ప్యాచ్ వర్క్లు వేశారు.
అదంతా ఎవరు పోపించారు? అంత ముందు ఆడింది గాడు ఇంత మా కొళ్ళు నీళ్ళు ఉండేవి.
అవును.
అదంతా కనపడుతూనే ఉంది కదా. ఆయన ఉన్నాక ఏం పరిపాలన చేశాడు? ఏదో తిన్నాడు తిన్నాడు, ఏరినాడు ఏరిగాడు. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత ఇప్పుడే వచ్చి 50 రోజులు అవుతుంది.
అవును.
50 రోజులు కానీ చేస్తాడా? ఎవరు చేయలేరు. అది సంగతి.
మరి అదే ఆ జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఆలోచించకుండా నాకు అసలు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, నేను కోర్టుకి వెళ్తాను, నాకు ప్రతిపక్ష హోదా కావాల్సిందే, అసలు అంతా విధ్వంసం జరుగుతుంది, ప్రజల తరపున నేను మాట్లాడాలి అని అంటున్నాడు ఆయన. అసెంబ్లీకి రావాలి కదా మరి ఆయన.
రావాలిగా, చేయాలి. ఈయన బాగానే చేస్తున్నాడు. ఇప్పుడు వరకు చేసాడు మటుకు 50 రోజులకి 7,000 పెంచినంటే 7,000 పెంచి చెల్లి చేశాడు.
అవును,
మళ్ళీ చేస్తా అంటున్నాడు. ఆడాలది కూడా 4,000 ఇస్తా అంటున్నాడు.
ప్రతి నెల 4,000 ఇస్తా అంటున్నాడు ఆయన.
రేపు నెలలు ఎత్తాడు అవి కూడా.
సో ఇవన్నీ చేస్తారంటావా చంద్రబాబు, చేయగలడంటావా?
రాయి గుద్ది చేస్తాడు, అదేం భయం లేదు.